Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలోని అమరవీరుల చౌరస్తా వద్ద కాంగ్రెస్ నాయకులు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా డీసీసీ ప్రధాన కార్యదర్శి హనుమంతు మాట్లాడుతూ, ఆర్థికవేత్తగా, సంస్కరణల సారథిగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ను దేశం మొత్తం గుర్తిస్తుందన్నారు. ప్రధానమంత్రిగా పనిచేసిన కాలంలో అపారమైన జ్ఞానం, సమగ్రతతో భారతదేశాన్ని అభివృద్ధి వైపు నడిపించారని, ఆర్థికవేత్తగా నూతన సంస్కరణల పట్ల అంకితభావంతో ఉన్న నాయకుడిగా ఆయన ఎప్పటికీ గుర్తుండిపోతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ఉపాధ్యక్షులు లాలు కృష్ణ, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కృష్ణ, ఉపాధ్యక్షులు ఎజాజ్, market committee vice chairman Ayub, D C C కార్యదర్శి రామచందర్ యాదవ్, కాంగ్రెస్ నాయకులు కృష్ణారెడ్డి, సర్వర్, నజీర్, వెంకటేష్, శ్రీనివాస్, జగన్, రామకృష్ణారెడ్డి, శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు నిన్న రాత్రి మరణించడం చాలా విచారకరం. అందులో భాగంగా ఈ రోజు పరిగిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన్మోహన్ సింగ్ గారికి నివాళులు అర్పిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. ఎందుకంటే ఆయన ఆశయాలు ఏవైతున్నాయో ఆ ఆశయాలన్నీ కూడా మరి ఈ యొక్క ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు కూడా చాలా సార్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేయడం, అనేక ఆర్థిక సంస్కరణలు తీసుకురావడం, దేశ అభివృద్ధికి పునాదులు వేసినటువంటి ఘనత కేవలం మన్మోహన్ సింగ్ గారికి దక్కింది. అయితే మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక సంస్కరణల పాటు ఏదైతే ఉపాధి హామీ ఉందో ఆ ఈ యొక్క పథకం కూడా మరి ఆ యొక్క మన్మోహన్ సింగ్ గారు చెప్పడం జరిగింది. బడుగు బలహీన వర్గాలకు, పేద వర్గాలకు ఎవరైతే పని చేస్తారో వాళ్ళందరూ కూడా ఆర్థికంగా కొంత వెసులుబాటు కలిగించడానికి పనికి ఆహార పథకం తీసుకురావడం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని కూడా బలోపేతం చేయడానికి మరి ఆయన చాలా సున్నితంగా పనిచేసినటువంటి వ్యక్తి. ఎక్కడ కూడా మరి ఎక్కడ కూడా ఆయన జీవితంలో మచ్చ లేకుండా పనిచేసి ఒక ప్రధానిగా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించడం చాలా గొప్ప విషయం. అందువలన ఈ యొక్క మన్మోహన్ సింగ్ గారు లేకపోవడం మనకు తీరని లోటు. ఆయన లోటును ఎవరు కూడా పూడ్చలేంది. ఒక దేశము మరి ప్రపంచ దేశాల్లో ఒక భారతదేశం ముందు వరుసలో నిలబెట్టిన ఘనత కూడా ఈ యొక్క మన్మోహన్ సింగ్ గారికి దక్కింది. ఆర్థిక సంస్కరణలు ఉంటే తప్ప మనం దేశం అభివృద్ధి చెందదని మరి చేసి నిరూపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఆ యొక్క మన్మోహన్ సింగ్ గారికి వారి ఆత్మకు మరి భగవంతుడు శాంతిని చేకూర్చాలని మరొక్కసారి మరి భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.